ఇంటరిమ్ రిలీఫ్ I R ఇది ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు వారి జీతం లేదా పెన్షన్తో పాటు అదనంగా ఇచ్చే ఒక తాత్కాలిక ఆర్థిక సహాయం. ఇక ఐఆర్ ఎందుకు ఇస్తారు? ఎప్పుడు ఇస్తారు? సాధారణంగా ప్రభుత్వ ఉద్యోగులు జీతాలను సవరిస్తూ పే రివిజన్ కమిషన్ పీఆర్సీని ఏర్పాటు చేసింది. ఈ కమిషన్ ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి జీతాల సవరణ సిఫార్సులు చేస్తుంది. అయితే కొన్నిసార్లు ఈ పీఆర్సీ నివేదిక ఆలస్యం కావచ్చు. ఈ ఆలస్యం వల్ల ఉద్యోగులు నష్టపోతారు. ఎందుకంటే ధరలు పెరుగుతాయి. ఈ నష్టాన్ని కొంతమేర భర్తీ చేయడానికి, ఉద్యోగులకు ఆర్థికంగా కొంత ఉపశమనం కలిగించడానికి ప్రభుత్వం ఐఆర్ ప్రకటిస్తుంది. కాబట్టి పీఆర్సీ నివేదిక రావడం ఆలస్యమైనప్పుడు ఉద్యోగుల యొక్క ఆర్థిక అవసరాలను దృష్టిలో ఉంచుకొని ఐఆర్ ఇస్తారు. అలాగే ఐఆర్ ఎంత శాతం ఇస్తారు? ఐఆర్ సాధారణంగా ఒక శాతం రూపంలో ఉంటుంది. ఇది ఉద్యోగుల basic pay, dearness allowance D A, dearness relief D R మరియు హెచ్ఆర్ఏలో ఉంటుంది. అయితే ఐఆర్ ఎంత శాతం ఇవ్వాలనేది ప్రభుత్వం నిర్ణయిస్తుంది. ఇది ఆర్థిక పరిస్థితి, ధరల పెరుగుదల, ఇతర అంశాలను పరిగణలోకి తీసుకొని నిర్ణయిస్తారండి. గరిష్టంగా ముప్పై శాతం వరకు ఐఆర్ ఇచ్చే అవకాశం ఉంది. ఇక ప్రస్తుతం మన రాష్ట్రంలో పదకొండవ పీఆర్సీ అమల్లో ఉంది. దీని గడువు రెండు వేల ఇరవై మూడు జూన్ నెలలోనే ముగిసింది. ఇక పన్నెండవ పీఆర్సీ జూలై రెండు వేల ఇరవై మూడు నుండి అమలు కావాల్సి ఉంది. కానీ రెండు వేల ఇరవై ఐదు మార్చి పంతొమ్మిది నాటికి ఇది ఇంకా అమలు కాలేదు. అంటే దాదాపు పంతొమ్మిది నెలలు ఆలస్యమైంది. ఈ ఆలస్యాన్ని భర్తీ చేస్తూ ఐఆర్ ఇవ్వడానికి ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఇక పీఆర్సీ ఆలస్యం కావడానికి ప్రధాన కారణం ఆర్థిక పరిస్థితులు. కొన్ని రాష్ట్రాలు, కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు పీఆర్సీని అమలు చేస్తున్నప్పటికీ మన రాష్ట్రంలో ఆర్థిక లోటు కారణంగా ఆలస్యమైంది. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఉద్యోగ సంఘాలు, పెన్షనర్ సంఘాలు పీఆర్సీ కోసం చాలా ఉద్యమాలు చేశాయి, చర్చలు జరిపాయి. కానీ ఫలితం లేకపోయింది. గత ప్రభుత్వం మొదట్లో ఐఆర్ ఇవ్వడానికి నిరాకరించింది. జూలై రెండు వేల ఇరవై నాలుగులో నేరుగా పీఆర్సీని అమలు చేస్తామని చెప్పింది. కానీ ఆ తర్వాత పీఆర్సీ కమిషన్ రాజీనామా చేసింది. నివేదిక కూడా సమర్పించలేదు. ఇక ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఐఆర్ ప్రకటిస్తామని హామీ ఇచ్చింది. ఉద్యోగులు కూడా ఈ ప్రభుత్వంపై ఆశలు పెట్టుకున్నారు. అయితే ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరంన్నర గడుస్తున్నా ఇప్పటివరకు ఐఆర్ గురించి ఎలాంటి ప్రకటన లేదు. ప్రస్తుత సమాచారం ప్రకారం ఈ మే నెలాఖరులో ఉద్యోగ సంఘాలతో ప్రభుత్వం సమావేశం నిర్వహించి ఐఆర్ గురించి ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది.